కరీంనగర్లో రతన్ టాటా జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. రతన్ టాటా జయంతి సందర్భంగా కరీంనగర్ లో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. కరీంనగర్ జిల్లా కేంద్రం కమాన్ చౌరస్తా పర్చూన్ మాల్లో Tata AIA life insurance branch manager Kasiveni Veeraswamy, Konda Adarsh Kumar వారి ఆధ్వర్యంలో ఫార్చ్యూన్ మెయిన్ టాటా బ్రాంచ్ నందు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం అన్నదానం, ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. Assistant branch manager Chandrasekhar, Srikanth, Venkatesh Varma, branch operation Mahender, leaders KG Narender Rao, Srikanth తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిండ్రు. దాన్ని పురస్కరించుకొని నేను ఈ శిబిరానికి వచ్చాను. వచ్చిన తర్వాత blood test, weight test, ECG ఇవన్నీ చెక్ చేశారు. చెక్ చేసి వారు మనకు సూచనలు చేసిండ్రు. చాలా బాగా చేశారు. అందరికీ ఉపయోగకరంగా ఉంది. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రు, ఇద్దరు ముగ్గురు. వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. నా పేరు రవీందర్ రావు.
ఈరోజు రతన్ టాటా గారి జయంతి సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ ద్వారా blood test, urine test, ECG వంటి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులోనే భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పండ్లు
పంపిణీ.
పంపిణీ చేయడం జరిగింది. సో రతన్ టాటా అంటేనే మనకు నమ్మకం. సో టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ఆధారంలో ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. టాటా అంటేనే ట్రస్ట్, ట్రస్ట్ అంటేనే టాటా. సో లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులోనే భాగంగా రతన్ టాటా జయంతి సందర్భంగా ఈరోజు కరీంనగర్ బ్రాంచ్లోని మెడికవర్ హాస్పిటల్ ద్వారా
శిక్షణ
వైద్య శిబిరం.
వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది.
నిర్వహించారు.
అందులో లీడర్స్, అడ్వైజర్స్, బ్రాంచ్ మేనేజర్స్ పాల్గొనడం జరిగింది.
ఎంతమంది పాల్గొన్నారు?
సో మెడికవర్ ద్వారా హాస్పిటల్లో 180 మందికి టెస్టులు, ఉచిత టెస్టులు చేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడ ఎంతమంది టెస్ట్ చేసుకున్నారు?
180 మెంబర్స్, 180 మెంబర్స్ టెస్టులు ఉచితంగా చేయడం జరిగింది.
ఇది ఈ కార్యక్రమం చేయడం ఇదే మొదటిసారా? గతంలో కూడా చేస్తారు?
సో ఈ ఎవ్రీ ఇయర్ ఈ కార్యక్రమం మేము అంటే సమాజ సేవ, సో రతన్ టాటా సమాజ జయంతిని పురస్కరించుకొని ఇదివరకు కూడా మేము గతంలో కూడా పండ్లు పంపిణీ, గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కానీ, రక్తదాన శిబిరం కానీ చాలా కార్యక్రమాలు చేశాను.
ఎవ్రీ ఇయర్ చేస్తారా?
అందులో భాగంగా ఈరోజు కూడా టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా కార్యక్రమాలు చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు Veeraswamy, Tata AIA life insurance Karimnagar branch.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.